హాయ్ అండి, ఈరోజు AP Land Titling Act గురించి ఒక క్లారిఫికేషన్ ఇస్తాను. ఎందుకు అంటే అసలు ఇది ఏంటి, ఒకవేళ ఇది ఇది అమలు అయితే ఏపీలో ఉన్న వాళ్ళ భూములన్నీ గవర్నమెంట్ చేతిలోకి వెళ్తాయా అని చాలామంది డౌట్స్ ఉన్నాయి. సో దీన్ని మీకు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అసలు ఈ యాక్ట్ అంటే ఏంటంటే, గవర్నమెంట్ ఇప్పుడున్న సివిల్ కోర్ట్స్కి ఎలాంటి పవర్ ఉండదు. గవర్నమెంట్ మండల స్థాయిలో ఒక టీఆర్ఓని, అలాగే జిల్లా స్థాయిలో ఒక ఎల్టీఏఓని అపాయింట్ చేస్తుంది. వీళ్ళ పని ఏంటంటే, ఈ మండల స్థాయిలో ఉన్న టీఆర్ఓ ఆ ల్యాండ్స్ ఈ ఉన్న డేటా అంతా తీసుకొని ఆ ల్యాండ్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తారు ఆ మండలంలో. అది పేపర్ త్రూ అవ్వచ్చు, ఎలా అయినా అవ్వచ్చు, ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారనమాట. రిలీజ్ చేసినప్పుడు ఆ మండలంలో ఉన్న వాళ్ళు వెళ్ళి ఇది మాది, ఇవి మా డా మా డాక్యుమెంట్స్ అని ప్రూవ్ చేసుకోవాలి. ఒకటే సర్వే నెంబర్కి ఒకళ్ళే వెళ్ళి వాళ్ళు ప్రూవ్ చేసుకొని అది క్లియర్ అయితే, ఈ టీఆర్ఓ దగ్గర రెండు రిజిస్టర్స్ ఉంటాయి. ఒకటి డిస్ప్యూట్ రిజిస్టరు, ఒకటి టైటిల్ రిజిస్టరు. సో ఈ టైటిల్ రిజిస్టర్లో ఆ సర్వే నెంబర్ క్లియర్గా ఉంది, ఓనర్ ఒక్కళ్ళే ఉన్నారు, సో ఆ టైటిల్ రిజిస్టర్ దాన్ని నోట్ చేస్తాడు. సో వీళ్ళకి ఏ ప్రాబ్లము లేదు. ఎవరికైతే ఒకటే సర్వే నెంబర్లో రెండు మూడు ఇద్దరు ముగ్గురు ఓనర్స్ వచ్చి ఇది మాది ఇది మాది అని చెప్పేసి ఏమైనా డిస్ప్యూట్స్ ఉంటే ఆ టీఆర్ఓ డిస్ప్యూట్ రిజిస్టర్లో దాన్ని నమోదు చేస్తారన్నమాట. చేసిన తర్వాత ఈ టీఆర్ఓ ఈ డేటా మొత్తము మనకి ఎల్టీఏఓకి ఫార్వర్డ్ చేస్తాడు. ఇతను డిస్టిక్ మొత్తంలో ఒకళ్ళే ఉంటారు. సో ఆ డిస్టిక్లో ఉన్న ల్యాండ్స్కి సంబంధించిన డిస్ప్యూట్స్ అన్నీ ఆయనే చేయాలన్నమాట. అంటే ఇప్పుడు ఒకవేళ అప్పారావు సుబ్బారావు అని ఇద్దరు వెళ్ళారు ఒకే సర్వే నెంబర్లో, ఇది మాది అని చెప్పేసి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆ ఎల్టీఏఓ ఏది చెప్తే అదే ఫైనల్. సివిల్ కోర్ట్స్కి పవర్ లేదు. మీరు మళ్ళీ మేము కోర్టుకి వెళ్తాము అనడానికి ఇక్కడ లేదు. వెళ్తే వెళ్తే మీకు అక్కడ న్యాయం జరగకపోతే హైకోర్టుకు మాత్రమే వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే వీళ్ళని గవర్నమెంటే అపాయింట్ చేస్తుంది కాబట్టి ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, కొంతమంది పవర్లో ఉండి ఇతను నాకు నచ్చలేదు, ఇతన్ని ఎలాగోలా ఇబ్బంది పెట్టాలన్నప్పుడు తన ప్రాపర్టీకి కావాలనే డిస్ప్యూట్ క్రియేట్ చేసి ఈ ఎల్టీఏఓకి ఇది పవర్లో ఉన్నారు కాబట్టి దీన్ని వీళ్ళని ఇబ్బంది పెట్టాలి అన్నప్పుడు అతను ఏది చెప్తే అదే నడుస్తుంది, అతను ఏది చెప్తే అదే న్యాయం. మనం సివిల్ కోర్టుకి వెళ్ళడానికి లేదు, ఎక్కడికి వెళ్ళడానికి లేదు. సో ఇది రాజ్యాంగబద్ధమైన అపాయింట్మెంట్ కాదు కాబట్టి, ఇది గవర్నమెంటే అపాయింట్ చేస్తుంది కాబట్టి ప్రాబ్లం అంతా వచ్చేసి ఇక్కడ వస్తుంది అనమాట. సో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కనుక అమలు అయితే పవర్లో ఉన్న వాళ్ళు ఏం చెప్తే వీళ్ళు అదే చేస్తారు. సో ఎవరికైతే భూములు ఆస్తులు ఉన్నాయో వాళ్ళు కనుక గవర్నమెంట్కి వ్యతిరేకంగా వెళ్ళినా, లేకపోతే గవర్నమెంట్కి ఒకవేళ వేరే పార్టీ వాళ్ళు అయి ఉండి ఒక పార్టీ పవర్లో ఉండి చేసిన ఈ ఎల్టీఏఓని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. సో దీన్ని అమలు అయితే మెయిన్ ప్రాబ్లం ఇదే. ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే హైకోర్టుకి వెళ్ళాలి. హైకోర్టుకి వెళ్ళి లాయర్లకి ఫీజులు పెట్టుకొని ఎంత ఒక మారుమూల గ్రామంలో ఉన్న వ్యక్తులు అక్కడ దాకా వెళ్ళి న్యాయం చేసుకోగలరన్నదే ఇక్కడ సమస్య. సో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకవేళ ఇది చేస్తే గవర్నమెంట్ చేతిలో కాకుండా గవర్నర్ చేతిలో పవర్ ఉంటే, రాజ్యాంగబద్ధంగా ఏమైనా పవర్ ఉంటే ఓకే, కానీ గవర్నమెంట్ పవర్లో ఉన్న గవర్నమెంట్ ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే చాలా ఇబ్బంది అవుతుంది. ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో మేజర్గా వచ్చే ప్రాబ్లం.